హలో ఫ్రెండ్స్, నమస్తే. మీ దగ్గర జియో ఫోన్ ఉందా? అయితే భారీ గుడ్ న్యూస్. మీ దగ్గర రిలయన్స్ జియో ఫోన్ ఉందా? జియో ఫోన్ ఉంటే ఇది నిజంగా గుడ్ న్యూసే. జియో ఫోన్ ఉండి అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ చాలనుకునే వారికి శుభవార్త. 895 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 336 రోజుల వ్యాలిడిటీతో అపరిమిత వాయిస్ కాల్స్ చేసుకోవచ్చు. అంటే కేవలం రోజుకు మహా అయితే 2 రూపాయలు చెల్లించి నిరంతరం కాల్స్ మాట్లాడుకోవచ్చు. ఇప్పుడున్న టారిఫ్ ధరలతో పోల్చి చాలా చీప్ అని చెప్పక తప్పదు. 336 రోజులకు గాను 24 GB high speed data కూడా వస్తుంది. 28 రోజులకు 2 GB data అనమాట. జస్ట్ బ్రౌజింగ్కు, మెసేజింగ్కు, ఇంటర్నెట్ వాడుకునే వారికి ఈ పరిమిత డేటా దాదాపుగా సరిపోవచ్చు. 336 రోజుల పాటు ప్రతి 28 రోజులకు 50 ఎస్ఎంఎస్లు చేసుకునే అవకాశం ఉంటుంది. జియో యాప్స్ని కూడా ఉచితంగా ఆస్వాదించవచ్చు. జియో సినిమా, జియో టీవీ, జియో క్లౌడ్ యాప్స్ని ఎలాంటి అదనపు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఎంజాయ్ చేయొచ్చు. జియో కస్టమర్లు గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఓన్లీ జియో ఫోన్ యూజర్లకు మాత్రమే ఈ 895 రూపాయల వార్షిక ప్లాన్ అందుబాటులో ఉంది. ఇవే బెనిఫిట్స్ కలిగిన సేమ్ ప్లాన్ జియో ప్రీపెయిడ్ యూజర్లకు 1899 రూపాయలకు అందుబాటులో ఉంది. జియో వాల్యూ ప్యాక్స్ విభాగంలో ఈ ప్లాన్ వివరాలు అందుబాటులో ఉన్నాయి. 479 రూపాయల ప్లాన్ 84 రోజుల వ్యాలిడిటీతో అపరిమిత వాయిస్ కాల్, 6 GB డేటాతో, 189 రూపాయల ప్లాన్ 22 రోజుల వ్యాలిడిటీతో అపరిమిత వాయిస్ కాల్స్, 2 GB డేటాతో రిలయన్స్ జియో ప్రీపెయిడ్ యూజర్లకు అందుబాటులో ఉందని గమనించాలి. మరిన్ని వివరాలకు మైజియో యాప్ను ఆఫర్స్ సెక్షన్లో సందర్శించాలి.